Hi friends, welcome back to our channel Maa yatra. ఈరోజు Sri Surya Sadashiva దేవాలయాన్ని దర్శించుకుందాము. సూర్య సదాశివ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని బెల్తంగడి తాలూకాలో ఉంటుంది. ఈ ఆలయం dharmasthala నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి dharmasthala నుంచి ముప్పై నిమిషాల సమయం పడుతుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ రెండు ప్రధాన ఆలయాలు ఉన్నాయి. పూర్వం ఈ ప్రదేశంలో శ్రీ భృగు మహర్షి యొక్క శిష్యులు ఘోర తపస్సును ఆచరించగా పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ లింగ రూపంలో వెలిశారు. ఈ శివలింగం మానినా హరకే వనంలో ఉంటుంది. ఈ స్వయంభూ లింగాన్ని చూడటానికి వెళ్లే దారిలో అద్భుతమైన కోనేరు ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్న దేవాలయం రెండవ దేవాలయం. పూర్వం ఒక వృద్ధురాలు దర్భలను కోస్తుండగా కత్తి రాయికి తగిలి రాతి నుండి రక్తం కారటం జరిగింది. అప్పుడు ఆ వృద్ధురాలు భయపడి తన కుమారుడిని సూరయ్య అని పిలవటం జరిగింది. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి ఈ క్షేత్రానికి Sri Surya Sadashiva క్షేత్రంగా పేరు వచ్చింది. ఈ రెండవ ఆలయంలోనే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులు స్వామివారికి సంకల్పం చేసి కోరికలను కోరుకుంటారు. వారి కోరికలు తీరిన తరువాత ఒక మట్టి బొమ్మను, ఒక కిలో బియ్యము, ఒక కొబ్బరికాయతో సోమవారం నాడు స్వామికి అర్పిస్తారు. ఈ బొమ్మలను గుడి ప్రాంగణంలోనే అమ్ముతూ ఉంటారు. భక్తుల కోరికకు తగ్గట్టుగా బొమ్మలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కళ్ళ, చెవుల, కాళ్ళ, మానవ శరీరం బొమ్మలను వారి సమస్యలు తీరిన తరువాత స్వామివారికి అర్పిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం మానినా హరికే వనంలో ఉన్న స్వయంభూలింగం దగ్గర జరుగుతుంది. భక్తులు ఈ మట్టి బొమ్మలను స్వామివారికి సమర్పించేటప్పుడు ఆలయ పూజారులు బొమ్మను పరీక్షించిన తరువాత స్వామివారికి సమర్పిస్తారు. ఈ బొమ్మల ఖరీదు యాభై రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, dharmasthala వెళ్ళినప్పుడు ఈ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించుకోండి. Thank you.
Thank you for watching our channel and please subscribe.